నమస్కారం. ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి దుకాణంలోని రెడ్డిపాలెంలో ఉన్న వీరరాఘవ ఫెర్టిలైజర్స్ను కావలి ఏడీఏ నాగరాజు, కావలి వ్యవసాయ అధికారినితో కలిసి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా యూరియాను కార్డు ఉన్నవారికే అమ్మాలన్నారు. అంతేకాకుండా లోపల ఉన్న స్టాకును, రిజిస్టర్లను పరిశీలించి అన్ని సక్రమంగా ఉన్నాయన్నారు. కావలి ఏఏ డివిజన్ పరిధిలోనే ప్రతి ఎరువుల దుకాణంలో కూడా అన్ని నిబంధనల ప్రకారమే వారు పాటించాలన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉంటుంది మండే. అతను మీరు ఆ తేదీ కానీ చూస్తే సండే ఉంటుంది మేడం.
ఓకేనా?
మీరు స్టాక్
ఏలూరు సంజీవ్, ఇళ్ళ వసుంధర, మా ఇళ్ళ వసుంధర, ఎల్లవరపు శివశంకర్, కాటన్ గారి జాలమ్మ,
అంతే, సండే అంతే, సేమ్ డే.
రాజగిరి వరమ్మ,
మీరు కూడా చేయండి.
చెట్టుపల్లి గాయత్రి, చెట్టుపల్లి గాయత్రి.
ఈరోజు కావలి టౌన్లోని శ్రీ వీరరాఘవ
మంజూరు శాంక్షన్ ఉత్తర్వులు ఇవ్వడానికి వచ్చినందుకు చాలా చాలా thanks sir.
Wholesale షాప్ను స్థానిక వ్యవసాయ అధికారి మరియు నేను
అందరికీ మేము మీరు చెప్పినట్టు మీ సూచనలతోటి మేము అందరికీ నీట్గా ఇల్లు కట్టిస్తామని.
నమస్కారాలు.
తనిఖీ నిమిత్తమై రావడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యూరియా
పేదవాడు పేద మిగిలిపోతున్నాడు.
నుంచి ఉన్నటువంటి స్టాక్స్ ప్రాపర్గా బిల్స్ చేసి డిస్ట్రిబ్యూట్ చేశారా లేదా చేయడానికి రావడం జరిగింది.
పేదవాడు ప్రతి ఒక్కరు కూడా గూడు నిర్మించుకోవాలి, సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలి, ఒక సొంత ఇంటిలో జీవనం సాగించాలనేటువంటి దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మోడీ గారు ప్రధానమంత్రి అయినటువంటి తర్వాత ఈ రోజున
ఈ యూరియాను ఏప్రిల్ మాసం నుంచి పరిశీలించడం, ఏదైతే అధికార అధికారులు వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చారో దాని ప్రకారంగా వాళ్ళు ఈ జిల్లా ఈ జిల్లా కాబట్టి ఈ జిల్లాలోనే డీలర్స్కి ఇవ్వడం జరిగింది, హోల్సేల్ రిటైల్ డీలర్స్కి.
అదేవిధంగా తిరుపతి జిల్లా నుంచి అలొకేషన్ కూడా తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి పొదూరు, నాయుడుపేట ఆ ప్రాంతాలకు కూడా ఇవ్వడం జరిగింది.
కొత్తగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి కావలి పట్టణానికి మూడు వందల నలభై రెండు ఇళ్లు మంజూరు చేయడం జరిగింది.
ఎక్కడ కూడా ఎటువంటి డీవియేషన్ లేదనేది ఈరోజు మేము ఇన్వాయిస్లు, స్టాక్ రీచ్,
గతంలో లక్ష ఎనభై వేల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేస్తుంటే ఈ రోజున మూడు రెండున్నర లక్ష రూపాయలతో కేంద్ర ప్రభుత్వం ఒకటిన్నర లక్ష ఇస్తుంది మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం లక్ష రూపాయలు కలిపి రెండున్నర లక్ష రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా పేదవాడు అనుకున్న ప్రతి ఒక్కరికి, అర్హుడైన ప్రతి ఒక్కరికి రెండున్నర లక్ష రూపాయలు ఇస్తూ, ఎవరైతే గిరిజనులు ఉన్నారో ఇంకా పేదరికాన్ని అనుభవిస్తున్నారో వారందరికీ అదనంగా ఇంకొక డెబ్బై ఐదు వేల రూపాయలు మీ ఇంటి బిడ్డ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంకొక డెబ్బై ఐదు వేలు కలిపి ఈ రోజు మూడు లక్షల పాతిక వేలు ఇచ్చేటట్టుగా మన ముఖ్యమంత్రి ఈ రోజు దీనికి నాంది పలకటం జరిగింది.
వాళ్ళకి వచ్చిన అన్ని వెరిఫై చేశాము. అన్నీ కూడా అన్ని వెళ్తున్నాయి ఈరోజు. సో ఎక్కడ కూడా యూరియా అనేది డిస్ట్రిబ్యూట్ కాకుండా, ఎక్కడ కూడా రైతులందరూ కూడా బయట బయట జిల్లాలకు వెళ్ళిపోకుండా ఉద్దేశంతో ఈ సీజన్కి సంబంధించి ఇచ్చేటువంటి యూరియాని కూడా ప్రాపర్గా ఈ జిల్లాలో ఏ జిల్లా అలౌట్ చేస్తారో ఆ జిల్లాలోనే డిస్ట్రిబ్యూట్ కావాలనే ఉద్దేశంతో వాటి స్టాక్ ఇన్స్పెక్ట్ చేసి చేసుకోవడం జరిగింది. మా తనిఖీల్లో కూడా ఎక్కడ ఎటువంటి వేరియేషన్స్ లేవనేది ఈరోజు గమనించాము. అదేవిధంగా మిగతా డీలర్స్ కూడా మేము చూడడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే మీకు జిల్లాల నుంచి అలొకేట్ చేయబడ్డాయో అవన్నీ కూడా ప్రాపర్గా మరి ఈ జిల్లాలోనే అమ్మేటట్టుగా చూసుకోవాలని, ఒకవేళ అలాంటి ఏమైనా డీవియేషన్ వస్తే మాత్రం తప్పనిసరిగా మరి రెవెన్యూ చట్ట ప్రకారంగా చర్య తీసుకోబడుతుందని చెప్పడం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వం ఒకటిన్నర లక్ష ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల కోసం లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తే మొత్తం కలిపి మూడు లక్షల పాతిక వేల రూపాయలు ఇస్తున్నారు.
సార్, ఇప్పటి వరకు ఎన్ని షాపులు తనిఖీ చేశారు
అదే
ఈరోజు కూడా ఈ మేము ఈ చెప్పాను కదా,
ఈరోజు?
హరిజన గిరి హరిజన అరుంధతులకి రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షలు ఇస్తుంది, లక్ష యాభై వేలు ఇస్తుంది.
ఈరోజు మా డీఏ గారు ఇన్స్పెక్షన్ కాబట్టి మా రెగ్యులర్ తనిఖీల్లో ఈ శ్రీ వీరభద్ర ఫర్టిలైజర్స్ మద్దిపాలెం కావాలన్న షాప్ మాత్రం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు ఇస్తుంది. మూడు లక్షల లెక్కన ఇల్లు కట్టుకునేటట్టుగా ఇవ్వటం జరిగింది. అంటే పేదవాడు హ్యాపీగా జీవించాలి, కష్టాలను మైమరిచి శ్రమ ఉదయం నుంచి సాయంత్రం వరకు శ్రమపడి ఇంటికి వస్తే సేద తీరటానికి, ఆరోగ్యంగా నిద్రపోవటానికి సరైనటువంటి ఇల్లు ఉండాలనే ఆలోచనతో ఈ రోజున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం, పేదలను బాగు చేసేందుకు ఈ రోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే అన్ని జిల్లాలలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ పన్నెండో తేదీ ప్రమాణ స్వీకారం చేసిన.